హాయ్ ఎవ్రీవన్, నేనైతే ఇప్పుడు మీకు ఇన్స్టెంట్గా స్నాక్స్ చేసుకున్న స్నాక్స్ ప్యా ప్యాకెట్ అయితే తెప్పించుకున్నానండి. అది దీంట్లో త్రీ ఉన్నాయండి. చాలా అంటే నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఒక్క ప్యాకెట్లో త్రీ ఉన్నాయి. ఇదైతే నాకు వన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడింది. ఇంకా దీంట్లో ఫ్రెంచ్ ఫ్రైస్, స్మైలీవి, ఇంకా రౌండ్, ఈ మొత్తం వచ్చి మొత్తం ఆలూతోనే ప్రిపేర్ చేస్తుంటారు. ఆయిల్ కూడా నేను బాయిల్ చేసేసుకున్నానండి. జస్ట్ మనం ఆయిల్ బాయిల్ చేసుకొని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవడమే, ఇంకేముండదు. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది కూడా సేమ్ మనకి ఆలూతోనే ప్రిపేర్ చేశారు. ఈ స్మైలీ కూడా చాలా అంటే చాలా టేస్ట్గా కూడా ఉన్నాయండి. నాకు కూడా చాలా బాగా నచ్చాయి. అప్పటికప్పుడు స్నాక్స్ ప్రిపేర్ చేసేసుకొని తినేయచ్చండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇది వచ్చి జస్ట్ ఒక టెన్ మినిట్స్లోనే బాయిల్ అయిపోతుందండి. డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా తీసుకోదు. బాగా అయితే చాలా అంటే నాకు ఒక ప్యాకెట్లో టెన్ వచ్చాయండి. ఇంకా మామూలుగా ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే చాలా ఎక్కువ వచ్చాయి, బాల్స్ కూడా ఎక్కువే వచ్చాయండి. కానీ నేను బాల్స్ ఫ్రై చేసేటప్పుడు వీడియో తీయలేదు, ఫ్రెంచ్ ఫ్రైస్ తీసేటప్పుడు వీడియో తీసాను. చూడండి, ఈ విధంగా అయితే కంపల్సరీ ఫ్రీజర్లో స్టోర్ చేసుకోవాలి. స్టోర్ చేసుకున్నాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బయట పెట్టేసుకున్నాక మళ్ళీ మనం డీప్ ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇలా ఈ విధంగా అయితే ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలి. బాగా డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత పక్కన తీసేసుకోండి. ఆల్రెడీ డీప్ ఫ్రై చేసుకోవచ్చు, ఎందుకంటే ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే డీప్ ఫ్రై అయిపోతుందని చెప్పాను కదండి. ఇలా మీకు టైం లేనప్పుడు, స్నాక్స్ ప్రిపేర్ చేసుకోలేనప్పుడు ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోండి. మీ పిల్లలకి కూడా ఎంతో చక్కగా నచ్చేస్తాయండి. evening స్నాక్స్ కూడా బాగుంటాయి. Thank you for watching this video. Subscribe.